Hi, welcome to SubhanGkworld. Today లార్డ్ అమహారెస్ట్ బెంగాల్ governor ఈయన పద్దెనిమిది వందల ఇరవై మూడు ఇరవై ఎనిమిది మధ్య పనిచేశాడమ్మా లార్డు అమహారెస్ట్. ఇక ఈయన హయాంలో పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో బారక్పూర్లో సిపాయిల తిరుగుబాటు అనేది జరిగింది. మనకు ఆల్రెడీ వెల్లూరు తిరుగుబాటు ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు బారక్పూర్లో జరిగింది, పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో జరిగింది. ఓకే, ఇక పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ఇరవై ఆరు మధ్య మొదటి ఆంగ్లో బర్మా యుద్ధం అనేది జరిగింది. మా మొదటి ఆంగ్లో బర్మా యుద్ధము జరిగింది. సో ఇది యాన్బు సంధితో ముగిసింది. యాన్బు సంధితో పద్దెనిమిది వందల ఇరవై ఆరులో ముగిసింది. ఓకే, అయితే అప్పటి బర్మా పాలకుడు ఎవరంటే పాసిదా. పాసిదా బర్మా పాలకుడు అంటే పాసిదా. మన కాంపిటేటివ్ ఎగ్జామ్ లో బర్మా గురించి అడుగుతుంటాడు మా. ఓకే, సో బర్మా కొత్త పేరు మయన్మార్. ఓకే, ఇది గుర్తు పెట్టుకోండి మా. బర్మా కొత్త పేరు ఏంటి? మయన్మార్. సో ఇది బర్ బర్మా నేపిడా, దాని యొక్క క్యాపిటల్ వచ్చేసి నేపిడా. ఓకే, సో చూసుకోండి, ఇది very very important. Okay, thank you.